వీడియోలు చూస్తుంది అబ్రాస్ పుంజు, హైట్ 22, వెయిట్ 3.5 కేజీ, ధర 4000 చెప్తున్నాడు. వీడియోలో కనిపిస్తుంది కాకి పుంజు, హైట్ 24, వెయిట్ 4 కేజీలు, ధర 4000 చెప్తున్నాడు. తమిళనాడు రకం చెందిన కాకి పుంజు ఇది.
కక్కెర నువ్వు ఎంత పెద్ద పుంజులు పెడితే కక్కెర ఎగరదన్న చెప్పు.
గాజు కదా అది.
కక్కెర కక్కెర గాజు పూల కక్కెర గాజు గాజు.
అడుగు ఎంత అమ్ముతారు?
వీడియోలో కనిపిస్తుంది గాజుకక్కెర పుంజు, హైట్ 21, వెయిట్ 3 కేజీలు, ధర 2500 చెప్తున్నాడు. తమిళనాడు రకానికి చెందిన గాజుకక్కెర పుంజు ఇది. మంచి ఫైటింగ్ కిల్స్ ఉన్న పుంజు. వీడియోలో కనిపిస్తుంది కాకినేమల పుంజు, హైట్ 22, వెయిట్ 4 కేజీలు, ధర 3500 చెప్తున్నాడు. పట్టాపిల్ల.
తీసుకో తీసుకో.
వీడియోలో కనిపిస్తుంది కాకిడేగ పుంజు, హైట్ 24, వెయిట్ 4 కేజీలు, ధర 4000 చెప్తున్నాడు.
తమిళ బ్రీడ్ ఎంత ఇది? ఈరోజు బాగా కోళ్ళు బాగా
వీడియోలో కనిపిస్తుంది కోడికక్కెర పుంజు, హైట్ 24, వెయిట్ 3 కేజీలు, ధర 3500 చెప్తున్నాడు.
అది కాదు, ఇది కావాల్సింది నాకు.
వీడియోలో కనిపిస్తుంది సేతువ పుంజు, హైట్ 22, వెయిట్ 4 కేజీలు, ధర 3500 చెప్తున్నాడు.
నువ్వు కొనేదేం లేదు.
తీసుకుంది నువ్వు ఛానల్లో పడిపోతాం మళ్ళీ.
వీడియోలో కనిపిస్తుంది అబ్రాస్ పుంజు, భీమవరం జాతికి చెందినోడిది, హైట్ 22, వెయిట్ 3.5 కేజీ, ధర 3000 చెప్తున్నాడు.
తోకలేము అంత పొడుగుండే
తమిళనాడు లైన్ అది, తమిళనాడు లైన్ అది.
వీడియోలో కనిపిస్తుంది కాకినాడ పుంజు. హైట్ 24, వెయిట్ 4 కేజీలు, ధర 3500 చెప్తున్నాడు. మంచి తమిళనాడు లైనేజ్ చెందిన పుంజు.
నిన్ను ఎంత కొంటే నిన్ను ఇప్పుడు నీకు నేనేం ఎంత కొంటే ఎనిమిది లేవయ్యా.
ఎంత
ఎంత కొన్నావు, ఎంత కొన్నావు?
ఎంత ఇది?
నేనేం చెప్పినా?
ఓ.